నేనైతే ఇదే ఫస్ట్ టైం America lo Gold తీసుకోవడం. సో గోల్డ్ అయితే ఈ చిన్న ఐటమ్ తోటి ఫస్ట్ అయితే స్టార్ట్ చేసి. Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. మనం ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నామో చెప్పొద్దా? చెప్పవా? చెప్పు, నువ్వు కూడా హాయ్ చెప్పు. ఇక ఈ రోజు వీడియో స్పెషల్ అయితే Akshaya tritiya అన్నమాట. అయితే జనరల్గా Akshaya tritiya రోజు మస్తు మంది బంగారం కొనుక్కుంటారు కదా. బంగారం కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. ఇంకా కొంతమంది అయితే దానాలు ఇస్తారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ దానాలు చేస్తారు కదా, పంతులకి కానీ బయట అందరికి. మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం పంతులకి దానం ఇవ్వడానికి. ఏమేమి ఇస్తామంటే ఫస్ట్ ఒకటి స్వయం పాకము, ఇంకొకటి ఒక 2 జాకెట్ బట్టలు, పువ్వులు, గాజులు. అంటే ముత్తైదులు పెళ్ళైన వాళ్ళు జనరల్గా ఇట్లా ఇవ్వాలంట, అంటే ఇస్తే మంచిదంట. అంటే మనం ఇక్కడ ఇప్పుడు జనరల్గా అయితే పంచ చీర అవైలబుల్ ఉంటే అవి కూడా ఇవ్వచ్చు. నాకు ఇక్కడ అవైలబుల్లో లేవు కాబట్టి నా దగ్గరనైతే జాకెట్ బట్టలు ఉన్నాయి. సో జాకెట్ బట్టలు, పళ్ళు, గాజులు, ఇంకా పసుపు కుంకుమ పువ్వులు ఇట్లా ఇస్తే మంచిదంట. పెళ్ళైన వాళ్ళు అయితే ముఖ్యంగా ఇవి ఇస్తే మంచిదంట. మేము లాస్ట్ ఇయర్ కూడా దానం ఇచ్చినాం. ఇక ఈసారి కూడా ఇప్పుడు వినయ్ ఇందాకనే ఆఫీస్ నుంచి వచ్చిండు. ఇప్పుడు మేమైతే ఇవ్వడానికి వెళ్తున్నాం. ఇదొకటి. ఇంకా మెయిన్గానైతే ఇంటి యజమాని అంటే హస్బెండ్ ఒక్కడిస్తే సరిపోతుంది అంట, ఈ ఫ్యామిలీ మొత్తంకి వస్తుంది ఏదైనా కానీ. సో ఇంకా వినయ్ ఇవ్వచ్చు, ఇంకా వైఫ్ కూడా హస్బెండ్తో కలిసి వెళ్తే ఇంకా మంచిది. చింతపండు, కూరగాయలు, ఇంకా ఏదైనా ఒక పప్పు అట్లా ఇస్తారు కదా. సో నేను ఇట్లా కందిపప్పు తీసుకున్నా, ఇంకా రైస్ బ్యాగే తీసుకున్నాము. ఇంకా ఈ ఇయర్కి అయితే ఇక ఇవి దానంగా ఇద్దామని ఫిక్స్ అయినాం. జనరల్గానైతే అంబ్రెల్లా, ఇంకా చెప్పులు, ఇంకొక కుండల వాటర్ పోసి కుండ ఇస్తారు కదా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తారు. రకరకాల దానాలు ఉంటాయి. దాంట్లో మేము కొన్ని చేస్తున్నాము. ఇట్లా మీరెవరన్నా ఇట్లా దానాలు చేసిర్రా, మీకు తెలుసా ఇట్లాంటిది? నాకైతే పెళ్ళికి ముందే ఏవి తెలియదు. తర్వాత ఫ్యామిలీ అయినాక ప్రతిదీ మనం కనుక్కోవాలి, తెలుసుకోవాలి. ఏ ఫెస్టివల్ అయినా ఇదైనా నేనైతే అట్లనే ఫాలో అవుతా అన్నిటిని. ఇప్పుడైతే మేము దానాలు చేయడానికి వెళ్తున్నాం. ఈసారి అయితే మేము బాబా టెంపుల్కి వెళ్ళట్లేదు. ఇప్పుడు వినయ్ ఆఫీస్ నుంచి వచ్చింది, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక్కడ మాకు దగ్గరలో ఒక వినాయకుడి టెంపుల్ ఉంటది, దానికైతే వెళ్తున్నాం. ఇది రైస్ బ్యాగ్. అరే నువ్వు పోయి రైస్ బ్యాగ్ పక్కకు నిల్సో, ఎంత ఎవరు పెద్ద ఉన్నారు చూద్దాం. అమ్మో మా సారుదే పెద్ద ఉన్నాడు. ఇక ఇదే మాకైతే ఇంతే రైస్ బ్యాగులు దొరుకుతాయి ఇక్కడ. ఇదైతే 20 lbs అంటే అరౌండ్ 10 kgs ఉంటది. పోదామా? రెడీయా? వద్దు వద్దు, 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 తీయద్దు. నేను సహృద్ మాట్లాడవా? నమస్కారం పెట్టు. నమస్కారం పెట్టవా? ఎందుకు అట్లా పెట్టినావు ముఖం? కొంచెం నవ్వచ్చు కదా సహృద్. సహృద్ నవ్విండు.
ఎండ వస్తుందని పెడితే పెట్టని, ఎందుకు ఉండు ఇట్లా. ఎండ వస్తుంది, ఎండ వస్తుంది. అబ్బా ఉంచు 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 ఉంచు. ఇట్లా తీసేస్తుంది రౌడీ బాయ్. నీకు మరి ఎండ వస్తుంది. ఓకే నైట్ ఓకేనా? మేమైతే ఇప్పుడు on the way to temple gas station దగ్గర ఆగినాం. పండుకో, మంచిగా అన్నావు కదా, ఎందుకు లేచినావు మళ్ళా?
సహృత్, అరే సహృత్, వినిపిస్తుందా?
ఏమంటాడు పప్ప?
ఏం చేస్తున్నావు? బబ్బుకున్నావా?
బబ్బుకున్నాను. ఎందుకు గ్యాస్ స్టేషన్ దగ్గర ఆపినావు పప్ప? నాకు మేలుకొచ్చింది, కాలు నడుస్తూనే ఉండాల.
మరి బండి ఆగి
ఇంతకు ముందు ఇట్లా సిగ్నల్స్ పడ్డప్పుడు లబ్ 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 అని మొత్తుకుంటుండే కదా సార్.
ఇప్పుడు కూడా
ఇగో ఇక్కడనే ఈ ముందుదే టెంపుల్, ఈ ముందు అన్ని కార్లు ఉన్నాయి కదా. వినయ్ వెళ్ళి రైస్ బ్యాగ్ ఫస్ట్ అక్కడ పెట్టేసి వస్తాను వెళ్తుండు. వీడు పడుకున్నాడు. ఎక్కడికైనా పోతే కరెక్ట్ టైంకి అక్కడ రీచ్ అయితే మన టైంకి వండుకుంటారు కదా ఈ చిన్న పిల్లలు. చాలా సిగ్గెందుకవుతుంది? కాదు కాదు, నో నో.
వద్దు.
సంభవ కర్దమా శ్రియం వాస దేవీం మాతరం శ్రియం బ్రహ్మేంద్ర గంగాధరాం.
Akshaya Tritiya
Tritiya ప్రయుక్త మహాలక్ష్మి స్థైర్యత సిద్ధ్యర్థం.
ప్రయుక్త మహాలక్ష్మి స్థైర్యత సిద్ధ్యర్థం. మేమైతే జస్ట్ ఇప్పుడే గుడి నుంచి వచ్చినాం. మేమైతే Akshaya Tritiya స్పెషల్గా గోల్డ్ తీసుకోలేదు, కానీ దానికంటే ముందు అయితే గోల్డ్ తీసుకున్నాము. ఆ గోల్డ్ని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నా. ఎందుకు ఈ గోల్డ్ తీసుకున్నామో కూడా చెప్తా. ఇవన్నమాట చిన్న స్టడ్స్. యాక్చువల్గా నా బర్త్డే ఉంది, దానికోసం మేము ముందుగానే ఇట్లా ఇవి స్టడ్స్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా డైమండ్ స్టడ్స్ కోసం ట్రై చేసినాం, కానీ అంత నచ్చలేవు అక్కడనైతే. సో ఇంకా ఇవి నార్మల్గా గోల్డ్ వే స్టడ్స్ అయితే తీసుకున్నాం. అయితే ఈ గోల్డ్ స్టడ్స్ కాస్ట్ అయితే, కాస్ట్ వెయిట్ రెండు చెప్పాలి కదా. అయితే వీటి వెయిట్ అయితే 2.6 గ్రామ్స్ గోల్డ్. ఇంకా మన దగ్గరనేమో ఇంత వేస్టేజ్ ఇంత ఇట్లా అని ఉంటుంది కదా.
అంటే ఇంత వేస్టేజ్ అని, ఇంత మేకింగ్ అని, గోల్డ్ కాస్ట్ ఇంత అని ఇట్లా అన్నీ వేస్తారు కదా. వీళ్ళేం వేసి ఇచ్చిర్రు రేపల్లా మీకు బిల్లు చూస్తే షాక్ అవుతారు. ఇట్లనైతే ఇది యాక్చువల్గా వెయిట్ 2.6 గ్రామ్స్, 1 మిల్లీగ్రామ్కి $1. ఇప్పుడు 2.65 గ్రామ్స్కి ఇక్కడ 269 కాస్ట్ వేసిర్రు. ఇంకా సేల్స్ ట్యాక్స్ వచ్చేసి 20 ఎక్స్ట్రా. ఇక ఇది మొత్తం కలిసి 290 అయింది. ఇది మాకు వాళ్ళు ఇచ్చిన రిసీట్ అన్నట్టు, బిల్లు కొన్నప్పుడు ఇచ్చింది.
స్టడ్స్ వచ్చేసి ఇవి.
అయితే జనరల్గా ఇక్కడ వీళ్ళ జ్యువెలరీ ఏంటంటే 14 క్యారెట్స్ మాత్రమే ఉంటుంది. మనమైతే 22 క్యారెట్ జ్యువెలరీ కొనుక్కుంటాం కదా, అంటే ప్యూరిటీ కోసం. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఇండియన్ జ్యువెలరీ షాప్ చూద్దాం, అక్కడ నచ్చకపోతే వీళ్ళ జ్యువెలరీ షాప్స్ కూడా చూద్దాము అనుకున్నాము. కానీ ఇంకా నాకు ఇవి అంటే మొత్తానికి నచ్చకపోతే మేము వేరే షాప్కి వెళ్తుండే, బట్ నాకైతే ఇవి నచ్చినాయి. ఇంకా సరే నెక్స్ట్ అంటే అకేషన్కి ఒకటి అట్లా గోల్డ్ ఐటమ్ కొనుక్కోవాలన్నది నా ఫీలింగ్. నేనైతే ఇదే ఫస్ట్ టైం America lo gold తీసుకోవడం. సో గోల్డ్ అయితే ఈ చిన్న ఐటమ్ తోటి ఫస్ట్ అయితే స్టార్ట్ చేసిన. పెద్ద ఐటమ్స్ అయితే ఇండియాలో ఉన్నదే బెస్ట్, కానీ ఏమైనా చిన్న చిన్న అంటే ట్రై చేయొచ్చు ఇక్కడ అయితే. ఇక ఇట్లాంటి చిన్న చిన్న వాటికి మనం ఇండియా పోయి కొనుక్కోలేం కదా ప్రతిసారి. ఏదన్నా ఉన్నప్పుడు ఏదన్నా అట్లానే చిన్న చిన్న అకేషన్స్కి చిన్న చిన్నవి కొనుక్కోవాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. వాళ్ళైతే ఒక గ్రామ్కి $90 అంటే అందాజ అంతే. ఇంకా మన దగ్గరికి ఇక్కడికి ఒక $50 అట్లా రావచ్చు డిఫరెన్స్ మేబీ నేను అనుకుంటుంది అయితే. కానీ ఇక మనకి ఇక్కడ ఏముండదు, రౌండ్ ఫిగర్. అంటే కమ్మలు తీసుకున్నారా దీని వెయిట్ 2.6, $265 ఫిక్స్, ఇంకా అంతే. వాళ్ళు అట్లనే చెప్పారు $265 ఫిక్స్. నువ్వు ఇంకా ఏమన్నా మేము తగ్గించండి అంటే మీరు ఏమైనా పెద్ద ఐటమ్స్ తీసుకుంటా అంటే అబోవ్ 5 తులాస్ తీసుకుంటేనే అంటే ఏమైనా కన్సెషన్ అట్లా ఏమైనా డిస్కౌంట్ ఇస్తామన్నారు. ఇక్కడనైతే మనం బార్గెన్ లేదు, ఏం లేదు అసలుకి. మనకి వాళ్ళు ఎంత వేస్తారో కూడా తెలియదు. ఇదైతే దుబాయ్ గోల్డ్ అని చెప్పిర్రు వాళ్ళు. సరే ఏదేమన్నా నాకైతే స్టడ్స్ నచ్చినాయి తీసుకున్నాం. యాక్చువల్గా డైమండ్ స్టడ్స్ తీసుకోవాల్సింది, కానీ గోల్డ్ స్టడ్స్తో సరిపెట్టుకుందాం ఇప్పటికైతే. కలెక్షన్ అయితే ఇక్కడ కూడా బాగానే ఉంది. అంటే బ్రేస్లెట్స్, గాజులు, ఇంకా చిన్న చిన్న సెట్స్, కొన్ని డైమండ్ కలెక్షన్ కూడా ఉంది. కానీ డైమండ్ కలెక్షన్ హెవీ మంచిగా ఉన్నాయి, నార్మల్ నార్మల్ అయితే అంత మంచి ఏం లేకుండే. సో నేనైతే ఇంకా తీసుకోలేదు. ఇక ఇట్లనైతే నా Akshaya tritiya అయితే అయిపోయింది. మేమైతే టెంపుల్కి పోయినాం. అక్కడ అభిషేకం, కుంకుమార్చన, లక్ష్మీదేవికి అభిషేకం అవన్నీ చేసిండు. అప్పటిదాకా అక్కడనే ఉండి ఇప్పుడైతే వచ్చి తినేసి నేను ఇక మళ్ళీ మీకు గోల్డ్ స్టడ్స్ చూపించడం మర్చిపోయినా కదా, చూపిద్దామని చూపించేసిన. ఇది ఈరోజు నా ఈ చిన్ని ముచ్చటనైతే. Thank you everyone. Thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.